హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం పిల్లలు ఏదైనా స్కూల్ నుంచి రాగానే స్నాక్ తినాలి కానీ స్వీట్ కానీ తినాలనిపిస్తున్నప్పుడు ఏం ఆలోచించకుండా కేవలం 10 నిమిషాల్లో హ్యాపీగా మనం ఒక మంచి హెల్తీ స్వీట్ అనేది రెడీ చేయొచ్చు అనమాట. అది కూడా చాలా ఈజీ వేలో, వంట రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందుకోసం ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదు, చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి 1 కప్ వచ్చేసి బాంబే రవ్వ, మన ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వచ్చేసి 1 కప్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకున్న తర్వాత ఒక కప్పు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు యాడ్ చేస్తున్నాను నేను. ఈ రవ్వలోకి పాలు యాడ్ చేసి చక్కగా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా రవ్వ అంతటిని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ పాలు మిక్స్ చేసుకొని మనం ఒక 10 నిమిషాల సేపు రవ్వ పాలు పీల్చుకొని చక్కగా నానాలి. చక్కగా నానిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. మనం ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు ఇలాగే నానబెట్టేసుకోవాలి. మనం ఈ విధంగా ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత రవ్వ పాలన్నింటినీ పీల్చేసుకొని చక్కగా మెత్తబడి ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టుకున్న రవ్వని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ రవ్వని మనం చక్కగా ఇందులో ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా బాగా మెత్తగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మనం రవ్వని మిక్సీ పట్టుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఈ విధంగా బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం కూడా యాడ్ చేసి మనం చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా వేసి మనం ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా చక్కగా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వచ్చేసి గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను నేను. గోధుమ పిండితో పాటు ఒక హాఫ్ కప్పు పాలు అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా గోధుమ పిండి పాలు కూడా యాడ్ చేసి మనం మళ్ళీ చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకు దోశ పిండి మాదిరిగా ఉండాలి బ్యాటర్. ఈ విధంగా చక్కగా మనం బ్యాటర్ని మిక్సీ పట్టుకున్నాం కదా, మనం ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ లోపు నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. చూడండి, మనకు బ్యాటర్ అనేది ఈ విధంగా మరీ చిక్కగా కాకుండా పల్చగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, దోశ పిండి బ్యాటర్లో ఉండాలి. ఈ రవ్వని మనం పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనమైతే ఆయిల్ చెక్ చేసుకుందాం. ఆయిల్ మనకు చక్కగా హీట్ అయిపోయింది. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా ఒక గుంత గరిటె సహాయంతో గరిటెకి కాస్త హెల్తీగా తీసుకోండి. తీసుకొని అట్ ఏ టైం ఒకేసారి ఇలా పోసేయండి.
చూడండి, మనకి ఈ విధంగా చక్కగా పొంగుతూ వస్తుంది. కాస్త అదంతా అది ప్యాన్ నుండి ఇలా సపరేట్ అయ్యేదాకా దాన్ని ఏం టచ్ చేయకుండా వదిలేసేయాలి. చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఈ విధంగా పొంగిన తర్వాత ఇంకో సైడ్కి మనం టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి ఆయిల్ నుండి. ఇలా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఇలా ఫ్లఫీగా వచ్చిన తర్వాత మనం ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని అన్నింటిని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అందరూ ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.